ఢిల్లీ మద్యం పాలసీ కేసులో జైలు పాలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కోర్టులో చుక్కెదురైంది. బెయిల్ కోసం ఆమె దాఖలు చేసుకున్న రెండు పిటిషన్లను ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు కొట్టివేసింది. కవితకు బెయిల్ ఇవ్వలేమని స్పష్టం చేసింది. kavitha bail పిటిషన్లపై విచారణ ఇప్పటికే పూర్తి కాగా ఇరువైపులా వాదనలు నిన్న న్యాయస్థానం తీర్పును నేటికి రిజర్వ్ చేసింది. సోమవారం ఉదయం తీర్పు వెలువరిస్తూ కవితకు బెయిల్ ఇవ్వడం కుదరదని పేర్కొంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా one T V news correspondent Deva అందిస్తారు. దేవా, చెప్పండి.
లావణ్య, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు బెయిల్ నిరాకరించింది. ఇక ఈడీ సీబీఐ కేసుల్లో కవిత బెయిల్ పిటిషన్లపై విచారణ చేపట్టిన కోర్టు ఈ విధంగా తీర్పు వెలువరించింది. కవితకు వ్యతిరేకంగా ఈడీ సీబీఐ కేసులు ఉండడంతో రెండు కేసుల్లో కవితకు బెయిల్ నిరాకరించింది కోర్టు. ఇక రెండు కేసుల్లో కవిత దాఖలు చేసిన పిటిషన్లు న్యాయమూర్తి కావేరీ బవేజా డిస్మిస్ చేశారు. కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక కవిత దర్యాప్తును ప్రభావితం చేస్తారని ఈడీ సీబీఐ కోర్టుకు తెలిపాయి. స్టార్ క్యాంపెయినర్గా ప్రచారంలో పాల్గొనాల్సి వచ్చిందని కవిత కోర్టుకు తెలిపారు. మహిళగా తనకు పీఎంఎల్ఏ సెక్షన్ ఫార్టీ ఫైవ్ కింద బెయిల్కు అర్హత ఉందని కూడా కవిత కోర్టుకు వివరించారు. మరోవైపు రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ నిరాకరించడంతో కవిత హైకోర్టును ఆశ్రయించనున్నట్లు తెలుస్తుంది. ఇక సీబీఐ ఈడీ కేసుల్లో కవిత బెయిల్ పిటిషన్లు మరోసారి తిరస్కరణకు గురయ్యాయి. అయితే తాజాగా కవిత మాట్లాడుతూ నేను అప్రూవర్గా మారేది లేదని, కడిగిన ముత్యంలా బయటికి వస్తానని అన్న విషయం కూడా తెలిసిందే. ఇక ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అన్నారు. తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు, కానీ ఒక నిందితుడు ఆల్రెడీ బీజేపీలో చేరాడని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక ఇంకో నిందితుడు బీజేపీ టికెట్ ఇచ్చిందని కూడా అన్నారు. మూడో నిందితుడు యాభై కోట్లు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో బీజేపీకి ఇచ్చాడని కూడా తెలిపారు. ఇక క్లీన్గా బయటకు వస్తా అప్రూవర్గా మారేది లేదని క్లారిటీ ఇచ్చారు. మరి రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ నిరాకరించడంతో కవిత హైకోర్టును ఆశ్రయించనున్నట్లు సమాచారం. లావణ్య, కెమెరామెన్ చంద్రతో దేవా, one TV news.